ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీముకుందం సదానందం గోవిందం సర్వకామదం తమహం వరదం వందే మనోభీష్టార్థ సిద్ధయే. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో జూన్ నెల గ్రహ సంచారము, వివిధ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది తెలుసుకుందాం. మిథున రాశి వారికి జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉండబోతున్నది, ఏ ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి చతుర్థంలో కేతువు అంత అనుకూల ఫలితాలను ఇవ్వటం లేదు. భాగ్యాధిపతి శని భాగ్యస్థాన సంచారము యోగదాయకము. దశమంలో రాహువు యోగకారకుడు. ఏకాదశంలో కుజుడు కూడా అనుకూల ఫలితాలను ఇస్తున్నాడు. ఇక వ్యయంలో గురువు, సూర్యుడు, బుధుల సంచారం అనుకూలంగా లేదు. శుక్ర సంచారం కొంత అనుకూలతనిస్తున్నది. ఇక జూన్ 12న శుక్రుడు, 13న బుధుడు, 15న సూర్యుడు మిథునంలో ప్రవేశిస్తున్నారు. అంటే జన్మంలో సంచరించే ఈ మూడు గ్రహాల్లో శుక్రుడు మాత్రమే అనుకూల యోగాలను ఇస్తున్నాడు. ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఆరోగ్యం ఎలా ఉంటుంది అని పరిశీలిస్తే గనక ఆరోగ్యం భాస్కరాది చేతని సూర్యభగవాని సంచారము వ్యయంలో మరియు జన్మంలో సాగుతున్నది. వ్యయస్థానంలో మిగతా మూడు గ్రహాల సంచారం కూడా మొదటి పక్షం సాగుతున్నందున ఆరోగ్యపరంగా స్వల్ప ఒడిదుడుకులుంటాయి. మీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటివి ఆచరించండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఇక ఈ రాశి వారికి ధనాదాయం విషయానికి వస్తే ఈ రాశి వారికి లాభస్థానంలో కుజగ్రహ సంచారము మంచి యోగదాయక ఫలితాలను ఇస్తున్నది. ఆర్థికంగా కుదుట పడతారు. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. స్థిరాస్తులు సమకూరుతాయి. గృహోపకరణములు కొనుగోలు చేస్తారు. అయితే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. శుభకార్యముల కోసము, కుటుంబ అభివృద్ధి కోసము, స్థిరాస్తుల కోసం ఆరోగ్యరీత్యా ఖర్చులు అధికంగా చేస్తారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. కొన్ని సమయాల్లో కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపిస్తుంది. ద్వితీయ పక్షంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అవగాహన ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. మీ సంతానము చదువు, ఆరోగ్యం రీత్యా మొదటి పక్షం జాగ్రత్త వహించండి. ద్వితీయ పక్షంలో సంతానాభివృద్ధి ఉంటుంది. దశమ రాహు వల్ల మీరు మీ పనులు సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే తొందరపాటు పడవద్దు. పనుల్లో, వ్యవహారంలో ప్రతి విషయము ఒకటికి రెండుసార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించేవారు ఇప్పుడు వెళ్ళగలుగుతారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి.
మీకు ఇష్టసిద్ధి కలుగుతుంది. అన్ని సౌకర్యాలతో పాటు సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ద్వితీయ పక్షం బాగుంటుంది. కెరీర్ పరంగా మార్పులు ఉండవచ్చు. అయితే మీరు ఆచితూచి ఆ మార్పులను స్వీకరించండి. వ్యాపారస్తులకు వ్యాపారము లాభదాయకంగా ఉంటుంది. స్త్రీలకు, కళాకారులకు ద్వితీయ పక్షము యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు గురుబలం లేనందున ఇతర వ్యాపకాలు వదిలిపెట్టండి. మరింత ఏకాగ్రతతో మీ అధ్యయనం సాగించండి. ఇది మీకు అనుకూల ఫలితాలను ఇస్తున్నది. ఎవరైతే విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలని ప్రయత్నిస్తారో వారికి వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, విదేశాలకు వెళ్ళగలుగుతారు. ఇక ఎంత చెప్పుకున్నా ఈ రాశి వారికి కూడా ఈ మాసము గ్రహానుకూలత కొంత తక్కువగా ఉన్నది. మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. నరాలకు, కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. మీ ఖర్చులను నిశితంగా గమనించి బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. కుటుంబ పరంగా కొంత అశాంతి ఉంటుంది. సోదరులతో, స్నేహితులతో విరోధం ఉన్నందున ఆ పరంగా లౌక్యంగా, సామరస్యంగా వ్యవహరించండి. దుష్టులతో సహవాసం చేయవద్దు. పనుల ఒత్తిడి, అశాంతి వల్ల నిద్రలేమి ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఆచరించవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. వీలైనంత వరకు మీ మనస్సులో నిరంతర రామనామ జపం చేయండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి మిథున రాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొదటగా వచ్చిన 50 లైక్లలో ఒకరికి వివాహము, ఉద్యోగము, ఆరోగ్యము ఇత్యాది ఏదైనా ఒక ప్రశ్నలో ఒకరికి ఉచితంగా సమాధానం చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.